Hi friends, welcome to our channel. Archana, Mahalakshmi ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు సీత గురించి మరో ప్లాన్ ఎలా వెయ్యాలా అని చెప్పి. ఇంతలో నాగు ఫోన్ చేస్తాడు రాత్రిపూట. మహాలక్ష్మి కోప్పడుతూ ఉంటుంది. ఏంటి నాగు, వేళ పల్ల లేదా ఫోన్ చేయడానికి? ఈ టైంలో ఎవరైనా ఫోన్ చేస్తారా అని కోప్పడుతూ ఉంటుంది. ఇంతకీ ఎందుకు ఫోన్ చేశావు అని అడగటంతో, మీరు కిడ్నాప్ చేయమన్నారు, సీతని కిడ్నాప్ చేశాం, కానీ మీరు మాకు డబ్బులు ఇవ్వలేదు మేడం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. డబ్బులా? డబ్బులు ఎందుకు ఇవ్వాలి? మీరు కిడ్నాప్ చేసి నేను చంపమని చెప్పాను, కానీ మీరు ఆ పని చేశారా? ప్లాన్ అంతా పాడు చేసేశారు, పెట్టే ఫోన్ అని చెప్పి కోపంతో పెట్టేసి అరుస్తూ ఉంటుంది. ఇకప్పుడు అర్చన అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మిని, మహా, ఈ టైంలో నువ్వు వాడితో గొడవ పెట్టుకోవటం అంత అవసరమా? ఇప్పుడు నువ్వు గొడవ పెట్టుకున్నావు వాడికి డబ్బులు ఇవ్వకుండా, వాడు కనుక ఈ ప్లాన్ వెనకాల ఉన్నది కిడ్నాప్ చేయించింది మనమే అని పోలీసులతో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ చెప్పేశాడే అనుకో, అప్పుడేం చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మహా ఆలోచిస్తూ ఉంటుంది. అవును కదా అని చెప్పి ఇంతలో సీత అక్కడికి వస్తుంది. గది బయట నుంచొని వీళ్ళ డిస్కషన్ అంతా వింటూ ఉంటుంది. ఏంటి అత్తలు అని చెప్పి అడగటంతో మహా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అసలు విషయం తెలుసుకున్న సీత ఏం చేస్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.